ఫ్లైట్లో sky cafe and sky time అయితే ఉంటుంది. స్కై టైమ్ అయితే వైఫైకి కనెక్ట్ అయ్యి మనము ఏదైనా మూవీస్, సాంగ్స్ అవి చూసుకోవచ్చు. అండ్ అలాగే స్కై కెఫేలో అక్కడ మనకి ఫుడ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి, స్నాక్స్, డ్రింక్స్ అలాంటివి. సో అక్కడ మనం పర్చేజ్ చేసుకోవచ్చు. సో కార్డ్ అండ్ క్యాష్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఫ్లైట్ బుక్ చేసుకుంటేప్పుడే ఈ మీల్ ఆప్షన్ కూడా చూజ్ చేసుకుంటే చాలా మంచిది, ఎస్పెషల్లీ కిడ్స్ ఉన్నప్పుడు. సో ఈ ప్రీ బుక్డ్ మీల్స్ అన్నీ మనకి ఫస్ట్గానే సర్వ్ చేసేస్తారు, నేమ్స్ అవన్నీ చూసుకొని. సో ఒక మీల్స్ అండ్ ఒక డిజర్ట్ అయితే ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా చికెన్ బిర్యానీ బాగుందని చెప్పేసి ఈసారి chicken biryani and veg biryani. And ఇక్కడైతే ice cream and vegetable salad and Kit Kat chocolate అయితే ఇచ్చారు. సో వెజ్ బిర్యానీ అంతగా బాగలేదు, బట్ ఓకేలాగా ఉంది. సో కొంచెం రైస్ తినేసి పిల్లలైతే ఐస్ క్రీమ్ అయితే బాగా తిన్నారు. షార్జా నుండి క్రకో ఫ్లైట్ జర్నీ కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ పిల్లలైతే అస్సలు పడుకోలేదు ఇంకా. సో వైఫై కనెక్ట్ అయ్యి కాసేపు గేమ్స్, మూవీస్ అవి చూసుకున్నారు. సో ఇంకా ఫైనల్గా ఎలాంటి ట్రబుల్ ఇవ్వకుండా క్రకో అయితే రీచ్ అయ్యాము. సో రీచ్ అయినామంటే స్టార్టింగే కాబట్టి త్వరగానే దిగాము. జర్నీ అంతా బాగానే జరిగింది, కానీ ఇమ్మిగ్రేషన్ దగ్గర లైన్స్ చూసి అయితే ఎంత షాక్ అయ్యామో. సో ఆల్మోస్ట్ టెన్ లైన్స్ ఉన్నాయి. ఆ టెన్ లైన్స్ క్రాస్ అయ్యి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టూ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఫైనల్గా ఇంకా లగేజ్ అవి కలెక్ట్ చేసుకున్నాము. ఆల్రెడీ ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి లగేజ్ అన్ని బెల్ట్ మీద నుంచి బయట తీసి పెట్టున్నారు. వాళ్ళ డాడీ పికప్కి రారు, మనమే వెళ్ళాలి అన్నాను. సో సడన్గా వాళ్ళ డాడీని చూసి టూ మంత్స్ బాగా మిస్ అయ్యారు కదా, చాలా ఎగ్జైట్ అయ్యారు.